మీరు ఆలోచన చేయండి. దోసుకొని ఎకరాలు ఎకరాలు మీకెందుకు రాలేదవ్వా ఎకరం భూమి? మీరు ఎందుకు ఎకరం భూమి కొనలేకపోతున్నారు? కేసీఆర్ కు 500 ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లా వచ్చిందో మీరు అడగాల్సిన బాధ్యత ఉందా లేదా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇదే మల్లారెడ్డికి 5,000 ఎకరాల భూములు ఎట్లా వచ్చినాయి? ఏడికెళ్ళి వచ్చినాయి? మీకెందుకు వస్తలేదు ఒక ఎకరం భూమి? పేదవాడికి 60 గజాలు ఇల్లు కొనుక్కోవడానికి చేతనైతే లేదు. 60 గజాల ప్రభుత్వ భూమి ఇప్పేకి చేతనైతే లేదు. కానీ ఆయనకు 5,000 ఎకరాలు ఉంటది, ఈయనకు 4,000 ఎకరాలు ఉంటది. ఎన్నికలు వస్తే 1000కి 10,000 కొట్ట అంటా ఉంటారు. ఈయన మీ దగ్గర టీఆర్ఎస్ మిత్రులు ఉంటారు. మల్లారెడ్డి మీకు చెప్పిండా లేదా? ప్రజలలో ఆఫీసర్లలో ఈడున్న కానిస్టేబుల్ కానీ, లేదు పంచాయత్ సెక్రటరీలు చేసే ఒక సెక్రటరీని కానీ ట్రాన్స్ఫర్ చేసే అధికారం లేదని చెప్పిండు. మరి లేనాడు రేపు పొద్దుగాల కౌన్సిలర్ని గెలిపిస్తే ఆ కౌన్సిలరు ఎవరి దగ్గరికి పోయి డబ్బులు అడగాలి? మల్లారెడ్డికే చేతనైతే లేదు, మరి కౌన్సిలర్ ఎడికెళ్ళి అడిగితే చేస్తాడు? కనుక నేను చెప్తా ఉన్నాను, మీరు నలుగురికి నలుగురి కౌన్సిలర్లను మా పార్టీలను గెలిపియండి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి. మీకు ఇట్లా ఏదైతే మేము ఇప్పిస్తున్నామో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీ చెక్కులు ఇస్తున్నాం, అదే విధంగా ఆర్టీసీ బస్సులో ఉచితంగా పంపిస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. దీనితో పాటు మా చిన్న పిల్లలకు తినడానికి సన్న బియ్యం అన్నం పెడతా ఉన్నాం. మీ పిల్లలందరూ కూడా తింటా ఉన్నారు, మా గవర్నమెంట్ పెడతా ఉంది. కనుక మా రేవంత్ రెడ్డి గారిని ఆలోచన మేరకు రేపు పొద్దుగల కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఎవరేమన్నా చెప్పని, ఎవరు చెప్తా ఉంటారు వాడు 10,000 ఇస్తుండు, 20,000 ఇస్తుండు, ఇయ్యని. ఎవరప్ప సొమ్మని ఇస్తుండు వాడు? మీ సొమ్ము అది, మీ పైసలు అవి. ఆలోచన విధానం తెచ్చుకోండి. మిమ్మల్ని దోషి లక్షల ఎకరాలు వాళ్ళు సంపాదిస్తా ఉన్నారు, కోట్ల రూపాయలు ముంచుతా ఉన్నారు. మా దాంట్లో కూడా సగం మంది బట్టబాజీగాలు పక్కకు చెప్తా ఉంటారు వాళ్ళకు. ఎవరికి మా మల్లారెడ్డికో ఇంకోనికో ఇంకోనికో చేతులు చూస్తూ ఉంటారు. మీరు గుర్తుంచుకోండి, మా రేవంత్ రెడ్డి గారి పరిపాలన విధానంలో మా పులిబిడ్డ చూస్తా ఉన్నారు. నిన్న మొన్నటి దాకా ఇళ్లలో వండుకోరు, ఇప్పుడు వచ్చి మాట్లాడుతా ఉన్నారు. మీరు నిలదీయండి, అయ్యా నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు, మాకు మంచి నీళ్ళు ఎందుకు తీసుకొస్తున్నావు అడగండి. గెలిచినోడు దేవాలన్నా ఓడిపోయినోడు దేవాలన్నా మీరు ఆలోచన చేయండి. కనుక నేను మీకు సోదరి సోదరి మనులకు చేతులు జోడించి చెప్తా ఉన్నాం, తుర్కపల్లి వాసులందరికీ మీ అందరికీ అండగా మేము ఉంటాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు. మీ ఇంటింటికి ప్రతి మనిషికి కూడా రేషన్ కార్డు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, ముసలి పింఛన్లు కాకుండా వాస్తవం వాస్తవం. కానీ మేము 2 సంవత్సరాలే అయ్యింది పరిపాలనకు వచ్చి.
అయ్యా, ఆనాడు దళితులు ముఖ్యమంత్రి చేస్తానని కేసీఆర్ ఎందుకు చేయలేదు? అదే విధంగా 1,96,000 అబద్ధాలు ఆడిండు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక చేసిందా అన్ని? మేము 2 సంవత్సరాలలో 2 సంవత్సరాల పరిపాలనలో సన్న బియ్యం ఇచ్చినాం, ఆర్టీసీ బస్ ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం, ఇల్లు ఇస్తున్నాం. ఇంకా చాలా మందికి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, మేము ఇస్తాం. దానితో పాటు మా అమ్మలకు అక్కలందరికీ 60 సంవత్సరాలు పైబడ్డ వాళ్లకు 4,000 కూడా ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.